నమస్తే, నేను మీ సతీష్. నా రాజీనామా వెనక్కిచ్చేయండి ప్లీజ్ అంటున్న సీనియర్ ఐఏఎస్ అధికారి praveen prakash. మరి praveen prakash అంటే కొత్తగా పరిచయం అవసరం లేదు. 1994 బ్యాచ్కి చెందినటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారి. ఇంకొక 7 ఏళ్ల సర్వీస్ ఉండగా ఇప్పటికే వాలంటరీ రిటైర్మెంట్ చేశారు. కారణం ఏమిటి అంటే గడిచిన 5 ఏళ్లలో మరి praveen prakash అనేటువంటి అధికారి ఎంత వివాదాస్పదమైనటువంటి అధికారిగా పేరు తెచ్చుకున్నారో అందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి పాలనలో మరి ఈయనొక్కడే కాదు, ఈయనకు లాంటి అనేక మంది ఐఏఎస్ అధికారులు తాము ఐఏఎస్లం అంటే ఐఏఎస్ అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అనేటువంటిది మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఐఆర్ఎస్ అంటూ పాదాక్రాంతమైపోయారు. అలాంటి వాళ్ళల్లో అత్యంత వివాదాస్పదమైనటువంటి అధికారిగా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఈ praveen prakash. మరి ఈయన ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి పాదాక్రాంతమయ్యారు అనడానికి ఇంకొక ఉదాహరణ కూడా మనం చూడొచ్చు. ఇది చూస్తా ఉన్నాం కదా, ఈయనే praveen prakash. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక బహిరంగ వేదిక పైన ఆయన కుర్చీలో అంత ధీవీగా కూర్చుని ఉంటే అది కూడా ఏంటి, 10th class first class student అయినటువంటి, 10th చదివి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి అలా కుర్చీలో కూర్చుని ఉంటే మరి ఐఏఎస్ చదువుకున్నటువంటి అధికారి మోకాళ్ళ మీద కూర్చున్నాడు. ఇది చూస్తే అర్థమైపోతుంది కదా మరి ఐఏఎస్ అధికారులు గత పాలనలో జగన్మోహన్ రెడ్డి దగ్గర ఏ రకంగా పాదాక్రాంతమైపోయి ఏ రకంగా వ్యవహరించారు, ఎలా మారిపోయారు వాళ్ళు, మరి వాళ్ళు చదువుకున్నటువంటి చదువులకి వాళ్ళకు ఉన్నటువంటి ఆ హోదాకి ఏ రకమైనటువంటి గౌరవం దక్కింది, మరి వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు కూడా ఎలా ఉంది అంటే ఇందాక మనం చెప్పుకున్నట్లుగానే ఐఏఎస్లుగా కాదు ఐఆర్ఎస్ అంటూనే వ్యవహరించారు. జగన్మోహన్ రెడ్డి రాజకీయ ఉద్దేశాలతోటి పనిచేయాలి అని వాళ్ళకి ఆదేశాలు జారీ చేస్తే, అరే మేము ప్రభుత్వంలో ఉన్నాం, మాకు రూల్ బుక్ ఒకటి చెప్తుంది, రూల్ ఆఫ్ లా ఒకటి ఉంది, మేము దానికి అనుగుణంగా మేము చదువుకున్నటువంటి చదువు ప్రకారంగా మేము ప్రభుత్వంలో ఉంటూ ప్రజలకు సేవ చేయాలి, ఎక్కడా కూడా రాగద్వేషాలకు తావుండకూడదు, వాటికి అతీతంగా మేము పనిచేయాలి, నిబంధనలకు లోబడి పనిచేయాలి, చట్టాల్ని అతిక్రమించకూడదు, ఎలాంటి రాజకీయ ఉద్దేశాలకి మేము పోకూడదు, మా సర్వీస్ ఏమిటి, ప్రజలకు సేవ చేయడం, ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు సరైనటువంటి నిర్ణయాలు తీసుకునేలాగా వాళ్ళని గాడిలో పెట్టడం, వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు తప్పైతే మేము వాటిని ఖచ్చితంగా అడ్డుకోవాలి, వాటిని ఖచ్చితంగా ఈ నిర్ణయం తప్పు అని చెప్పి కరెక్ట్ చేయాలి. ఇది కదా ఐఏఎస్ అధికారులకు ఉండేటువంటి బాధ్యతలు. కానీ ఏ అధికారైనా కూడా గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆ రకంగా పనిచేసినటువంటి పరిస్థితులు కానీ వాళ్ళ విధులను నిర్వహించినటువంటి దాఖలాలు కానీ ఎక్కడైనా ఉన్నాయంటే ఒక్కళ్ళంటే ఒక్కళ్ళని కూడా ఆ విధంగా చూపించడానికి లేదు. ప్రతి ఒక్కళ్ళ మీద కూడా అవినీతి మరక, అక్రమాలు, కుంభకోణాలు ప్రతి ఒక్క దాంట్లో జగన్మోహన్ రెడ్డి అధికారులందరినీ కూడా భాగస్వామ్యం చేశారు. ఎందుకంటే ఎవరైనా కాదు అంటే చాలు వాళ్ళని తీసేయడం, వాళ్ళకి పోస్టింగులు లేకుండా చేయడం. ఉదాహరణకి ఏబి వెంకటేశ్వరరావు గారు, ఆయన పిలిచి పక్కన కూర్చోబెట్టుకున్నటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, గౌతమ్ సవాంగ్, ఇలాంటి వాళ్ళందరికీ కూడా పోస్టింగ్లు ఇవ్వకుండా, వీళ్ళు కేవలం మచ్చుతునక్కి మనం చెప్పుకునేటువంటి పేర్లు, కానీ వీళ్ళు కాకుండా ఆయన్ని వ్యతిరేకించిన, ఆయన మాట వినకపోయినా పోస్టింగులు ఇవ్వకుండా ఇంకా ఎంతోమంది అధికారులని వేధించాడు జగన్మోహన్ రెడ్డి.
కాబట్టి ఈ అధికారులందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి పాదాక్రాంతమైపోయి, అరే ఏమవుతుంది, మీరు చదువుకున్న చదువు ఐఏఎస్ కదా, మీరు ప్రజలకి సేవ చేస్తామనేటువంటి ప్రతిజ్ఞ బూని వచ్చారు కదా, మీకు ఈ పోస్ట్ కాకపోతే ఇంకో పోస్ట్ ఇస్తారు, నువ్వు చదివిన ఐఏఎస్కి ఇచ్చేటువంటి హోదానే ఉంటుంది కదా. ఆ విషయాలు మర్చిపోయి అత్యంత వివాదాస్పదమైనటువంటి పనులు చేస్తూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు అన్నింటిలో భాగస్వాములు అవుతూ వచ్చారు. ఏముంది, జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడడం, జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందడం. ఆయన 30 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటాను అని ప్రకటించుకున్నాడు. అరే నిజంగా ఆయనే 30 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటాడు, మనకేం అవ్వదులే, మన సర్వీస్ ఉన్నంత కాలం ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటాడు, ఆయన దగ్గర పనిచేస్తాం, మన సర్వీస్ అయిపోయాక ఏ ఎమ్మెల్యే టికెటో ఏ ఎంపీ టికెటో ఇస్తాడులే, అది తీసుకుని రాజకీయాల్లో కూడా వెళ్ళిపోదాం, మనకి ఏం అవ్వదు అని చెప్పేసి అని విర్రవీగిపోయినటువంటి అధికారుల్లో అత్యంత వివాదాస్పదమైనటువంటి వ్యక్తి ఈ praveen prakash. మరి గడిచిన 5 ఏళ్ళు కూడా చూస్తే ఏదైతే విద్యాశాఖకు సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉంటూ ఏ రకమైనటువంటి చర్యలు చేపట్టాడు ఆయన. అర్ధరాత్రిళ్ళు ఏదైతే గురుకుల పాఠశాలలు కావచ్చు, లేదంటే సంక్షేమ హాస్టళ్ళు కావచ్చు, ఎస్సీ సంక్షేమ హాస్టలు, ఎస్టీ సంక్షేమ హాస్టలు, ఇలాంటి హాస్టళ్లకు వెళ్ళిపోవటం, అక్కడ అర్ధరాత్రులు తనిఖీల పేరుతోటి ఎలాంటి బీభత్సాలు సృష్టించడం, అక్కడ ఏ రకమైనటువంటి వివాదాలకు తెరదీయడం. అరే విద్యార్థులు అర్ధరాత్రులు పడుకుంటారు, వాళ్ళని లేపేసి వాళ్ళ పుస్తకాలు తీయించి వాళ్ళ ఎదుటికి ఉపాధ్యాయుల్ని పిలిపించి ఉపాధ్యాయుల్ని బూతులు తిడుతూ, అరే ఒక ఐఏఎస్ అధికారివి చదువుకున్నావు, ఉపాధ్యాయుల్ని బూతులు తిడతావా, అది కూడా విద్యార్థుల ముందు తిడతావా, రేపొద్దు నుంచి ఆ ఉపాధ్యాయుడికి విలువిస్తారా విద్యార్థులు? ఇదే పెద్ద ఎత్తున వివాదాస్పదమైనటువంటి చర్చగా కూడా మారింది ఉపాధ్యాయ వర్గాల్లో. గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ praveen prakash చేపట్టినటువంటి చర్యలు, అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా అయితే ఉపాధ్యాయుల మీద కక్షపూరితంగా వ్యవహరించాడో, ముఖ్యంగా వాళ్ళకి ఫేస్ రికగ్నైజేషన్ యాప్లను పెట్టి బాత్రూములకు ఫోటోలు తీసి అవి యాప్ల్లో అప్లోడ్ చేయాలి అని చెప్పి, అరే కోవిడ్ టైంలో చూసాం మద్యం దుకాణాల దగ్గర ఉపాధ్యాయుల్ని లైన్లు సెట్ చేయడానికని నుంచోబెట్టాడు. తల్లి తండ్రి గురువు దైవం అంటాం, కానీ ఈయన 10th class పేపర్లు కొట్టేసిన సమయంలో అనుకుంటా, మరి ఏ టీచర్ కొట్టారనో ఏ సార్ కొట్టారనో ఉపాధ్యాయులంటే కక్ష పెట్టేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళని వేధించాడు, వాళ్ళని పీడించాడు. వాళ్ళకి 1వ తారీఖు జీతాలు ఇవ్వడం లేదు, కానీ రోజు ఫేస్ రికగ్నైజేషన్ యాప్లో మీరు ఖచ్చితంగా ఇచ్చేయాలి, మీరు బాత్రూంలో ఫోటోలు తీసి ఏ రోజుకా రోజు అప్లోడ్ చేయాలి అని చెప్పి, మరి జగన్మోహన్ రెడ్డి ఆ తీరులో ఉపాధ్యాయుల మీద కక్ష సాధింపులకి పాల్పడితే, మరి జగన్మోహన్ రెడ్డి కంటే ఒక ఆకు ఎక్కువ చదివినటువంటి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ కదా praveen prakash గారు, ఈయన ఏకంగా ఉపాధ్యాయుల్ని విద్యార్థుల ముందు తిట్టడం, ఆ విద్యార్థుల తల్లిదండ్రుల ముందు ఉపాధ్యాయుల్ని బూతులు తిట్టడం, వాళ్ళని దుర్భాషలాడడం, వాళ్ళని అవమానించడం, ఇవే పనిగా పెట్టుకుని మొత్తం రాష్ట్రం అంతా కూడా ఆకస్మిక తనిఖీలు, అర్ధరాత్రి తనిఖీలు పేరుతోటి పెద్ద ఎత్తున వివాదాలకి అయితే గనక తెరలేపినటువంటి వ్యక్తి praveen prakash. అదే సమయంలో కూటమి పార్టీలు కూడా ఎన్నికలకి ముందే చెప్పినాయి, ఇలాంటి అధికారులందరికీ కూడా హెచ్చరికలు జారీ చేసినాయి. అరే ఐఏఎస్ అధికారులు మీరు మీరు కేవలం పోస్టింగుల కోసమో లేదంటే రాజకీయ ఉద్దేశాలతో మీరు పనిచేయబాకండి. మీరు బాధ్యతగా మీకున్నటువంటి విధులేమిటో చూడండి, మీరు ఆ క్రమంలో పనిచేయండి. లేకపోతే గనక రేపు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మీ అందరిపైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించినా కూడా ఎక్కడా వినలే, మనకేం కాదులే, మనకి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కదా, జగన్మోహన్ రెడ్డి 30 ఏళ్ళ ముఖ్యమంత్రి అయితే మనం కూడా మన సర్వీసు ఉన్నంతకాలం సజావుగా హ్యాపీగా వెళ్ళిపోవచ్చులే అని చెప్పేసి విర్రవీగిపోయాడు ఈ praveen prakash లాంటి అధికారులు అనేక మంది. అందులో ఈ praveen prakash ముఖ్యుడిగానే మనం చెప్పుకోవాలి. అయితే ఎన్నికల్లో మాత్రం ఆయన అనుకున్నవన్నీ కూడా తారుమారైనాయి. జగన్మోహన్ రెడ్డి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏ స్థాయి మ్యాండేట్ తోటి అధికారంలోకి వచ్చిందో అందరూ చూస్తూ ఉన్నాం. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక praveen prakash కూడా మొదట అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి ఏదైతే ఆయన జూన్ 25వ తారీఖున వాలంటరీ రిటైర్మెంట్ చేస్తున్నట్లుగా కూడా ప్రకటించారు. కారణం ఏంటి అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తూనే, జూన్ 12న అధికారంలోకి వస్తూనే praveen prakash లాంటి అధికారులు గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఊడిగం చేశారో, చట్టాలని అతిక్రమించి నిబంధనలను ఉల్లంఘించి పనిచేసినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసి పక్కన పెడతా వచ్చింది. ఈ క్రమంలోనే praveen prakashని కూడా GAD అంటే జనరల్ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్కి, అంటే సాధారణ పరిపాలనా శాఖకు ఆయన్ని సరెండర్ చేస్తూ ఆయన పోస్టింగ్ ఏమీ ఇవ్వకుండా పక్కన పెట్టినటువంటి పరిస్థితి. అయితే ఈయన జూన్ 25వ తారీఖున వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారు. ఆ సమయంలో కూడా మరి ఈయన praveen prakash వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నాక కొన్ని వీడియోలు కూడా చేస్తూ ఉన్నారు. అంటే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నాక వారం నుంచి 10 రోజుల్లో ప్రభుత్వం కూడా దాన్ని ఆమోదించింది. వాస్తవానికి జూన్ 25వ తారీఖున ఈయన వాలంటరీ రిటైర్మెంట్కి సంబంధించినటువంటి ప్రకటనని, దాన్ని ఆ లేఖని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ గారి కార్యాలయానికి పంపితే వారం నుంచి 10 రోజుల్లో ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది. వాస్తవానికి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నప్పుడు ఏదైతే అక్కడి నుంచి 3 నెలల ముందే నోటీస్ పీరియడ్ అనేటువంటిది ఆయన గ్రహించి సెప్టెంబర్ 30వ తారీఖు వరకు ఆయనకు నోటీస్ పీరియడ్ ఉంటుంది కాబట్టి ఆ సమయంలోపు ప్రభుత్వం ఎప్పుడైనా కూడా స్పందించవచ్చు. అంటే సెప్టెంబర్ 30వ తారీఖు లోపల దానిపైన అధికారికంగా దాన్ని ప్రభుత్వం ఆమోదిస్తున్నట్లుగా ఒక జీవో విడుదల చేయాలి. అయితే ప్రభుత్వం మాత్రం ఈయన వాలంటరీ రిటైర్మెంట్కి సంబంధించినటువంటి లేఖ పంపంగానే దాన్ని ఆమోదిస్తూ వారం నుంచి 10 రోజుల్లోనే జీవోని కూడా విడుదల చేసింది. మరి ఆ జీవో విడుదల చేసిన తర్వాత praveen prakash గారు కూడా మరి చాలా బాగానే ఉన్నారు. ఆయన కొన్ని వీడియోలు కూడా చేశారు. ఆ వీడియోలు కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయిన ఆ వీడియోలు కూడా చూద్దాం ఒకసారి.
చూసాం కదా, మరి ఇంత చక్కగా పాట పాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు ఆయన. కారణం ఏమిటి అంటే ఆయన్ని జిఏడికి అటాచ్ చేశారు. ఆయనకి ఎక్కడ ఈ 3 నెలల పాటు పోస్టింగ్ అయితే ఇవ్వదు ప్రభుత్వం, ఎందుకంటే ఆయన వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారు. ప్రభుత్వం కూడా ఓకే ఇలాంటి అధికారులకి ఇలాగా శిక్ష పడాల్సిందే అని చెప్పి మరి వాళ్ళు వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారు కాబట్టి దాన్ని ఆమోదించింది ప్రభుత్వం. అయితే ఇప్పుడు మళ్ళీ praveen prakash అనేటువంటి ఈ అధికారి మరొకసారి చర్చనీయాంశంగా మారారు. కారణం ఏమిటి అంటే ఇప్పుడు ఆయన తాను ఏదైతే చేసినటువంటి వాలంటరీ రిటైర్మెంట్ ఉందో దాన్ని వెనక్కి తీసుకునేటువంటి పునరాలోచనలో పడ్డట్టుగా సంకేతాల్ని కూడా ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ గారు ఉన్నారో ఆయన కార్యాలయానికి ఆ సంకేతాలు పంపిస్తూ ఉన్నారు. ఆయన ఏదైతే వాలంటరీ రిటైర్మెంట్ చేశారో అది చేసేటువంటి సమయంలో ఆయన మానసికమైనటువంటి ఒత్తిడిలో ఉండి ఆ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి, అందుకే ఆయనకు తెలియకుండానే వాలంటరీ రిటైర్మెంట్ చేశాను అని చెప్పి, ఇప్పుడు తాను తిరిగి ఆ వాలంటరీ రిటైర్మెంట్ని వెనక్కి తీసుకుని తిరిగి సర్వీసుల్లో కొనసాగాలి అని అనుకుంటున్నానని, 7 ఏళ్ల సర్వీస్ ఉంది కాబట్టి తనని విధుల్లోకి తీసుకోవాలి అంటూ కూడా ఇప్పటికే ఆయన కొన్ని సంకేతాల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కార్యాలయానికి కూడా పంపిస్తున్నట్లుగా అయితే ఒక సమాచారం అంతా ఉంది. దీనిపైనే పెద్ద ఎత్తున అధికార వర్గాల్లో కూడా చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే మరి ఐఏఎస్ అధికారి వాలంటరీ రిటైర్మెంట్ చేశారు, ప్రభుత్వం కూడా దానికి ఆమోదముద్ర వేసింది, జీవోని విడుదల చేసింది. మళ్ళీ తిరిగి ఇప్పుడు నా వాలంటరీ రిటైర్మెంట్ నేను వెనక్కి తీసుకుంటా అంటే ఇదేం పిల్లలాట కాదు కదా. ఇదేం చిన్నపిల్లోడు నేను లీవ్ పెట్టాను, నేను లీవ్ లెటర్ నిన్న ఇచ్చాను, మళ్ళీ ఇప్పుడు నేను స్కూల్కి వస్తాను, నా లీవ్ లెటర్ నాకు ఇచ్చేయండి, నా లీవ్ యాక్సెప్ట్ చేయొద్దండి, ఇది కాదు కదా. ఒక ఐఏఎస్ అధికారి మరి వాలంటరీ రిటైర్మెంట్ లాంటి అంత కీలక నిర్ణయం తీసుకునేటప్పుడు అన్నీ ఆలోచించి తీసుకోవాలి కదా. ఈ రోజున దీనిపైనే రాజకీయ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఇలాంటి అధికారులకి ఖచ్చితంగా మళ్ళీ విధుల్లోకి తీసుకోకూడదు. ప్రభుత్వం కూడా ఇప్పటికే ఈయనకి మళ్ళీ తిరిగి పోస్టింగ్ ఇచ్చేటువంటి అవకాశం కానీ, లేదంటే ఈయన్ని తిరిగి విధుల్లోకి తీసుకునేటువంటి ఆలోచన కానీ చేసేటువంటి ధోరణిలో లేదు అని అయితే కనుక ఇప్పటికే స్పష్టమవుతోంది. కానీ రాజకీయ వర్గాల్లో కూడా దీనిపైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. కారణం ఏంటి అంటే ఇలాంటి అధికారుల్ని మళ్ళీ తిరిగి సర్వీసుల్లోకి తీసుకుంటే అది మిగతా ఐఏఎస్లకు కూడా అలుసుగా తయారవుతుంది. ఇలాంటి వాళ్ళ పట్ల ఖచ్చితంగా కఠినంగా వ్యవహరించి తీరాలి. వీళ్ళపైన ఇప్పటికే చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం ఇప్పటికే చర్యలు తీసుకోలేదు అనేటువంటి ఒక అసహనం కూడా అటు ప్రజల్లో కానీ రాజకీయ పార్టీ క్యాడర్లలో కానీ ఉంది. ఎందుకంటే వీళ్ళంతా కూడా అత్యంత దారుణంగా వ్యవహరించారు గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి పాలనలో. అసలు కూటమి ప్రభుత్వం ఏర్పడుతూనే వీళ్ళందరిపైన కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి అని చెప్పి అందరూ కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రభుత్వం మాత్రం ఆచితూచి అడుగులు వేస్తూ ఉంది. ఎక్కడికక్కడ నిబంధనలకు అనుగుణంగా, చట్టాలకు అనుగుణంగానే వీళ్ళు చేసినటువంటి తప్పులని ఆధారాలతో సహా బయటపెట్టిన తర్వాతే వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి అనేటువంటి నిర్ణయంలో ఉంది. అందుకే ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అయితే praveen prakash లాంటి అధికారులు మాత్రం వాలంటరీ రిటైర్మెంట్ చేస్తే ఖచ్చితంగా దాన్ని ఆమోదించేసింది. ఎందుకంటే వాళ్ళకి అలాంటి శిక్ష పడాల్సిందే. అంతేకాకుండా వాళ్ళు చేసినటువంటి తప్పులకి, వాళ్ళు చేసినటువంటి అవినీతి, అక్రమాలు, అన్యాయాలు వాటన్నిటికీ కూడా చట్టపరమైనటువంటి శిక్ష అయితే ఉండి తీరాలి అనేటువంటి ఆలోచనలో ప్రభుత్వం కూడా ఉంది, కూటమి ప్రభుత్వం. మరి ఈ క్రమంలో ఆయన్ని తీసుకోవాలన్నటువంటి ఆలోచన కూడా చేయట్లేదు. కానీ రాజకీయ వర్గాలు కూడా ఇవే డిమాండ్ చేస్తున్నాయి. ఒకవేళ praveen prakash లాంటి అధికారుల్ని మళ్ళీ గనక విధుల్లోకి తీసుకుంటే అది అధికారుల్లో ఒక అలుసుగా తయారవుతుంది. మళ్ళీ వీళ్ళని చూసి మిగతా వాళ్ళు కూడా అదే తీరులో తయారయ్యేటువంటి ప్రమాదం కూడా పొంచి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం మాత్రం praveen prakash ఇప్పుడు ఏదైతే గనక ఆయన అర్జీ పెట్టుకోవాలని చూస్తున్నారో, తన వాలంటరీ రిటైర్మెంట్ని వెనక్కి తీసుకోవాలనేటువంటి ఆలోచన చేస్తూ దానిపైన ప్రభుత్వాన్ని కూడా సంప్రదించేటువంటి ఆలోచనలో ఉన్నట్లుగా ఒక సమాచారం ఏదైతే అంతా ఉందో, ఒక ప్రచారం ఏదైతే జరుగుతూ ఉందో దానికి ప్రభుత్వం మాత్రం ఎక్కడా కూడా అంగీకరించకూడదు అన్నటువంటి డిమాండ్లు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ క్రమంలోనే ప్రభుత్వం కూడా ఖచ్చితంగా praveen prakash ఒకవేళ మళ్ళీ ప్రభుత్వ పెద్దల దగ్గరికి వచ్చి తనను మళ్ళీ తిరిగి విధుల్లోకి తీసుకోవాలని, తన సర్వీసును కొనసాగించాలి అని కోరినా కూడా ప్రభుత్వం మాత్రం తీసుకునేటువంటి ఆలోచనలో లేదు. వాళ్ళని వెనక్కి, praveen prakashని అయితే కనుక వెనక్కి తీసుకునేటువంటి పరిస్థితి ఉండదు అన్నటువంటి అభిప్రాయాలే ఈ రోజున ప్రభుత్వ వర్గాల నుంచి కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ praveen prakash వ్యవహారంలో మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.